హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన DSC update, అదేవిధంగా కానిస్టేబుల్ అభ్యర్థి ధృవపత్రాల పరిశీలన అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. నిన్న రాత్రి మనకు శుక్రవారం రాత్రి మనకు మెగా DSCకి సంబంధించి ఈ యొక్క మెరిట్ జాబితా అయితే విడుదల చేయడం జరిగింది. టోటల్గా మనకు 16,347 పోస్టులకు సంబంధించి మరి త్వరలో సర్టిఫికేట్ల పరిశీలన అనంతరం పాఠశాలలోకి విధుల్లోకి వెళ్తారండి. అదేవిధంగా ఈ యొక్క టాపర్స్ వారికి క్లియర్గా మనం కనుక గమనించినట్లయితే మనకి ఇక్కడ మెగా DSC 2025 అభ్యర్థులకు సంబంధించిన మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ శుక్రవారం రాత్రి విడుదల చేయడం జరిగింది. Secondary grade teacher, SGT, school assistant, post graduate teacher, అదేవిధంగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, ప్రిన్సిపల్ పోస్టులకు వేరువేరుగా జాబితాలు ప్రకటించడం జరిగింది. టోటల్గా 16,347 పోస్టులతో DSC ప్రకటించగా 3,36,307 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అందులో 3,12,500 మంది పరీక్షలు రాసడం జరిగింది. ఇంకా పోస్టులు కేటగిరీల వారీగా పాఠశాల విద్యాశాఖ వారి ర్యాంకులు ప్రకటించడం జరిగిందండి. వీటి ఆధారంగా ఆయా జిల్లాల్లో అభ్యర్థులను సర్టిఫికేట్ పరిశీలనకు పిలిచి ఉద్యోగాలను ఎంపిక చేస్తారు. ఓకేనా? ఏది ఏమైనప్పటికైతే మనకు ఫైనల్గా ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి టాపర్స్ కానీ చూసినట్లయితే మనకు ఈ విధంగా అయితే ఉండడం జరిగిందండి. టీజీటీలో అదేవిధంగా పీజీటీలో టాపర్ల గురించి చూసినట్లయితే ఇంగ్లీష్లో చూసినట్లయితే రమ్యశ్రీ వెలగాల 85.43, హిందీలో చూసినట్లయితే కౌశిక్ శాస్త్రి 88.53, సంస్కృతంలో చూసినట్లయితే తునికిపాటి భాను, తెలుగులో చూసినట్లయితే కల్లె మహేష్ బాబు, గణితంలో సుంకరణ విజయ్, సైన్స్లో అనిత, సోషల్లో బొమ్మిడి దిలేష్, వీళ్ళందరూ కూడా టీజీటీలో టాపర్లు అండి. మరి పీజీటీలో టాపర్లు కానీ చూసినట్లయితే సబ్జెక్ట్ వైజ్గా ఇంగ్లీష్లో వారణాసి లక్ష్మీ స్వరూప 87 మార్క్స్, హిందీలో చూసిన రమేష్ రమణ కోలను 93 మార్క్స్, అండ్ అదేవిధంగా సంస్కృతంలో తునికిపాటి భాను. ఓకేనా? ఇక్కడ ఆల్రెడీ సంస్కృతంలో కూడా టాపర్ వాళ్ళే, అదేవిధంగా ఇక్కడ సంస్కృతం అంటే పీజీటీలో టాపరు, అదే టీజీటీలో టాపర్ కూడా వాళ్ళేనండి, సేమ్ అండి. ఓకేనా? అదేవిధంగా తెలుగులో పట్నాన ధర్మారావు, బయాలజీలో శివకుమారు, గణితంలో సుంకరణ విజయ్, ఇక్కడ కూడా సుంకర గణితంలో టాపరు, పీజీటీలో టీజీటీలో టాపరు, పీజీటీలో టాపర్, రెండు టాపర్లు కూడా రావడం జరిగిందండి. అదేవిధంగా కురమాను నిరోష, అదేవిధంగా సోషల్లో 85 మార్క్స్. ఈ విధంగా అయితే పీజీటీలో టీజీటీలో టాపర్స్ ఈ విధంగా ఉండడం జరిగింది. ఇక్కడ మెయిన్గా పాయింట్ ఏంటంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక పాయింట్ అయితే ఉంది. అదేమిటంటే ఈ యొక్క ఏటా DSC ప్రకటించనున్నారు. ఇకపై మనకు ఏటా ఇక్కడ చూడండి క్లియర్గా పాయింట్, ఏటా మనకు ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం కూడా DSC ప్రకటించే అవకాశం, ఖాళీ భర్తీ చేస్తామని చెప్పడం జరిగిందండి. కాబట్టి అభ్యర్థులు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా 2026లో రాబోతుందని అభ్యర్థులు అయితే అలా అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా కానిస్టేబుల్ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ప్రతి జిల్లాలో కూడా జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్లో అయితే కానిస్టేబుల్ అభ్యర్థులు ట్రైనింగ్కి వెళ్ళిపోతారండి. ఇది వచ్చేసి నిన్న ప్రకాశం జిల్లాలో ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన అనేది జరిగిందండి. ఈ యొక్క ఏపీ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన కానిస్టేబుల్ ఎంపిక అర్హత పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఒంగోలు నగరంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో శుక్రవారం జరిగిందండి.
జిల్లా నుంచి 349 అభ్యర్థులు ఎంపిక కాగా శుక్రవారం నిర్వహించిన పరిశీలన కార్యక్రమానికి 327 మంది మాత్రమే హాజరయ్యారు. అభ్యర్థుల విద్యార్హతలు, కుల ధృవీకరణ, స్థానికత, స్పెషల్ కేటగిరీ, ఇతర పత్రాలను కార్యాలయ సిబ్బంది పరిశీలించారు. ఏది ఏమైనప్పటికైతే ఒక్కొక్క జిల్లాలో కంప్లీట్ అవుతూ వస్తుంది ఈ యొక్క వెరిఫికేషన్ అనేది. ఇది ఫ్రెండ్స్, ఏదేమైనా సెప్టెంబర్లో మీరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మనకు ట్రైనింగ్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సెప్టెంబర్లో వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. 2026లోనే next PC and SI notification అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. చివరి, ఓకేనా, అక్టోబర్ నుండి డిసెంబర్ ఆ యొక్క 3 నెలల కాలం వ్యవధి మధ్యలో వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే టార్గెట్ కానిస్టేబుల్, టార్గెట్ ఎస్ఐ ఎవరైతే లక్ష్యంగా పెట్టుకున్నారో వారు ఇప్పటి నుంచి ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చక్కటి ప్రణాళిక రూపొందించుకొని ప్రిపేర్ అవ్వడం అనేది ముందస్తు ప్రణాళిక విజేత అవ్వడానికి చాలా మంచి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎవ్రీడే ప్రతి పేపర్ పత్రిక ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. Thank you, thank you so much.